హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే నిన్న అంటే 2 డేస్ అయితే ఈసారి ఒంగోలు తిరగాల్సి వచ్చింది. మళ్ళీ ఇంకో రోజు అయితే వెళ్ళాలి. అంటే వేరేది ఒకటి ఆర్డర్ అయితే పెట్టాము, దానికోసం అయితే తిరుగుతున్నాము. అది వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఎందుకు ఈ 3 డేస్ అంటే 2 రోజులు తిరిగాము, మళ్ళీ ఈరోజు సాయంత్రం వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. ఎందుకోసం అనేది వేరే లాగులో అయితే చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అలాగే శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసానికి సంబంధించింది గుమ్మాలకి తోరణాలు, అలాగే ఈ కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను. అలాగే ఆ రోజంతా ఒక రోజంతా అదే సరిపోయింది. ఆ మరుసటి రోజునైతే డీమార్ట్కి కూడా వెళ్ళాను. ఆ డీమార్ట్లో ఏం తీసుకున్నాను, ఈ గుమ్మాలకి ఏమేమి తీసుకున్నానో ఇప్పుడు ఇవైతే చూపిస్తాను. అంటే సింపుల్గానే తీసుకున్నాను. డీమార్ట్లో ఈసారి ఎక్కువ అయితే ఏం తీసుకోలేదు, అవసరం బట్టే తీసుకున్నాను అనమాట. అవసరం లేని అయితే మనం అయితే తీసుకోం కదా. కాకపోతే ఇప్పుడు నేను ఈసారి ఏంటంటే గుమ్మానికి వేరే ఉన్నాయి అనమాట. ఇదిగండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి కూడా నేను డిమార్ట్లో అయితే తీసుకున్నాను. బంతి పూల దండలు అనమాట, అచ్చంగా ప్లేన్ అనమాట, బాగుంటాయి. అలాగే నేనేంటంటే బయట సైడ్ వేయటానికి అయితే తీసుకున్నాను అనమాట. గుమ్మానికి కొత్తగా చాలా బాగుంటాయి ఆ షాప్లో డిమార్ట్. అలాగే నేను బయట గాంధీ రోడ్లో తీసుకున్న గుమ్మానికి తోరణాలు ఉన్నాయి కదా, ఈ రెండు కలిపి ఒకేసారి అయితే చూపిస్తాను. మళ్ళీ ప్రత్యేకంగా వీడియో ఎందుకులని, అంటే కొద్దిగా ఐటమ్స్ తీసుకున్నాను కదా. ఇప్పుడు నేనేం తీసుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇదిగండి, ఇలాంటి ఫ్లవర్లు అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, చాలా మోడలు. 650 కాడ నుంచి అయితే ఉన్నాయి అనమాట. బాగున్నాయి. మనకి తిరుపతిలో దొరుకుతాయి అనమాట. ఆ ఫ్లవర్లు కూడా బాగున్నాయి. కానీ నాకేంటంటే ఈసారి ఇవైతే నచ్చినాయి అనమాట, బాగున్నాయి. ఇలా మందారం పూలు ఉంటాయి కదా, అలా ఉన్నాయి అనమాట. మందారం పూలు ఉన్నట్టు బాగున్నాయి. ఇదిగో మందారానికి కాడ వస్తుంది కదా, ఆ రెడ్ కాడ వచ్చింది. దీనికైతే ఎల్లో కాడ అయితే పెట్టారు, బాగున్నాయి. ఆల్మోస్ట్ ఇంటికి వచ్చిన తర్వాత మనకేంటంటే నాకు అందరిని ఎందుకు అనాలి, కొంచెం ఆత్రం ఎక్కువ అనమాట. బాగుంటుందా లేదా అని అనుకున్నాను. మా ఆయన అయితే వేరే తీసుకోవాలా, అది తీసుకోవచ్చు కానీ అన్నాడు అనమాట. 600 అయినా పర్వాలేదు అవి తీసుకొని అన్నాడు. కాకపోతే నాకేంటంటే వీటికి ఇంకో వాటికి ఏంటంటే మ్యాచింగ్ చేసి వేద్దామని అలా తీసుకున్నాను అనమాట. వీటి పక్కకి మిర్రర్స్ అయితే తీసుకున్నాను. ఆ తోరణాలు బాగున్నాయి. ఇవి వేసేటప్పుడు అయితే చూపిస్తాను, బాగున్నాయి అనమాట. ఇది అంటే రెండు అయితే తీసుకున్నాను.
శ్రావణ మాసం అంటే ఎంతో ఆడవాళ్ళకి ఇష్టమైన శ్రావణ మాసం కదా. ఈ నెలంతా బాగుంటుంది అనమాట. ఇక్కడి నుంచి అన్నీ ఆడవాళ్ళకి సంబంధించిన పండగలే. పెద్ద పండుగ వచ్చేదాకా ఒక్క పెద్ద పండుగ రోజు కనక పండుగే మాత్రమే మగవాళ్ళకి అనమాట. ఇంకన్నీ వినాయక చవితి, శ్రావణ మాసం వెళ్తే వినాయక చవితి, అలాగే దసరా, తర్వాత కార్తీక మాసం స్టార్ట్ అయ్యిద్ది. అది కూడా ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన పండుగ అనమాట. అంటే పూజలు, నోములు బాగుంటుంది. ఇక్కడ శ్రావణ మాసం స్టార్ట్ అయిన కాడి నుంచి పెద్ద పండుగ దాకా బాగుంటుంది కదా, చాలా ఇష్టం నాకైతే. ఇక మాలలు వేస్తారు, బాగుంటుంది. దుర్గమ్మ మాల, అయ్యప్ప మాల, ఇవన్నీ ఎటు చూసినా పూజలతో నిండిపోతుంది అనమాట మన ఇండియాలో. ఏపీ తెలంగాణలో పూజలతోటి నిండుగా చాలా బాగుంటుంది. ఇదిగో ఇది ఒక తోరణం అనమాట. అంటే గుమ్మానికి రెండు వైపులు కావాలి కాబట్టి ఇవైతే తీసుకున్నాను రెండు. ఇలా విడిగా చూసే కన్నా గుమ్మానికి రాగానే వేసేసాను అనమాట. చూసాను బాగున్నాయా లేవని. రిటర్న్ అయితే వాపస్ అయితే తీసుకోరు, కాకపోతే నేను ఒక చిన్న ఐడియా తోటి అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకండి ఈ మిర్రర్స్ అయితే తీసుకున్నాను. అంటే వీటికి ఇది రెడ్ కదా, ఇలా వేద్దామని వీటి పక్కన ఈ మిర్రర్స్ ఇవి కలిపి ఇలా పక్క పక్కనే వేస్తారు, బాగుంటుంది అనమాట. నాకు చాలా రోజుల నుంచి ఆశ ఇలా మిర్రర్స్ ఉన్నాయి తీసుకోవాలని, బాగుంటాయి ఇలా మ్యాచింగ్. ఈ ఒక రెండు తీసుకున్నాను కదా ఎర్ర తోరణాలు, అలాగే రెండు వచ్చేసి ఈ మిర్రర్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఇలా చూపించే కన్నా వేసినప్పుడు అయితే బాగుంటాయి, అంటే గుమ్మానికి వేసినప్పుడు. ఇలా రెండు అయితే తీసుకున్నాను. ఈ గాంధీ రోడ్లో అనమాట షాపు, మనకి సామాను షాపులు ఉంటాయి కదా, ఆ వైపు అయితే ఉంటాయి ఒంగోలులో గాంధీ రోడ్లో. అలాగే అదే షాప్లో ఇవి అయితే తీసుకున్నాను అనమాట. ఇవి మేము ఇలాంటివి దొరుకుతాయి అన్న ఐడియా అయితే మాకు లేదనమాట. అక్కడైతే ఉన్నాయి, మేము గురువాయూర్లో అయితే తీసుకున్నాము. కిచెన్లో దేవుడి పటాలకి ఎన్నిటికి బాగుంటుందని ఈ వైపు అయితే వేసాము. మళ్ళీ ఇవి సడన్గా చూసాను అనమాట, సేమ్ అలా ఉన్నాయి. ఇక అలా తోరణంగా కుట్టుదామని అది కూడా గుమ్మానికి తగిలించాలన్నమాట. ఇవి అయితే తీసుకున్నాను పూసలు, వీటితో మ్యాచ్ చేసి వెయ్యాలి. ఈ పని అంతా ఎప్పుడు చెయ్యాలో ఏమో. ఇవన్నీ ఒకసాట. అలాగే తోరణం తిరుమల వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకున్నాను, ఇక అక్కడైతే తీసుకోలేదు. ఇంతకీ ఇవి రేట్ అయితే చెప్పలేదు కదా, చెప్తా. మనకేంటంటే ఎక్కువ శాతం ఏంటంటే రేట్లు అయితే కంపల్సరీ అయితే కావాలి. ఇదిగండి ఇది ఒక తోరణం అయితే తీసుకున్నాను. ఇది కూడా వేసి చూసాను అనమాట, బాగుంది.
వినాయకుడు నాకేంటంటే ఏదన్నా అటు ఇటు ఫ్లవర్లు అలాంటివి కాకుండా ఇలా వినాయకుడు లేదా లోటస్ ఉంటుంది కదా తామర పుష్పాలతోటి, అవి కూడా బాగుంటాయి గుమ్మానికి. అలాగే మామిడాకులు ఇలాంటివి బాగుంటాయి అన్నమాట. ఇదిగో ఈ తోరణం కూడా బాగుంది. అలాగే అంటే ఇంతవరకు ఒక సెట్ అనమాట. ఇవి కూడా అయితే దీని రేట్ అయితే చెప్తాను. ఈ తోరణం ఉంది కదా, ఇది వచ్చేసి 130 రూపాయలు అనమాట. బాగుంది. కొంచెం తిరుపతి లాగానైతే ఇంకొంచెం రేటు ఉంటుందేమో, అందుకే నేను తిరుపతిలో అయితే తీసుకోలేదనమాట. చాలా రేట్ అనిపించింది. కాకపోతే ఏంటంటే కొంచెం రేట్ అడిగి తీసుకుంటే కొంచెం ఇస్తారేమో, కానీ నేను అక్కడైతే తీసుకోలేదనమాట. బాగుంది కదా వినాయకుడు, అలాగే గంటలు, ఈ పూసలు బాగుంది. 130 రూపాయలు అనమాట ఇది వచ్చేసి. అలాగే ఇవి వచ్చేసి నేను మళ్ళీ నెక్స్ట్ గురువాయూర్లో తెప్పిద్దాము ఇంకొకటి అనుకుంటున్నాను. ఇక్కడ దొరికేసినాయి కదా, ఇక ఇక్కడే సెట్ అయిపోతాయి అనమాట. ఇది వచ్చేసి ఒక్కొక్కటి 10 రూపాయలు, 10 రూపాయలు అనమాట. రెండు వచ్చేసి 20 రూపాయలు. అలాగే ఇది ఒక 30 రూపాయలు అనమాట ప్యాకెట్. అలాగే ఈ మిర్రర్స్ ఎంత అనుకుంటున్నారు, చాలా ఎక్కువ రేటు ఉంటుంది అనుకుంటున్నారు కదా, రెండు వచ్చేసి 40, అంటే ఒక్కొక్కటి 70 రూపాయలు అనమాట. ఫిక్స్డ్ రేటే, హోల్సేల్ రేట్ అనమాట. ఆ షాపు హోల్సేల్ షాపు, పర్వాలేదు చాలా రేట్. నేను ఇంకా 100 రూపాయలు లేకపోతే 150 రూపాయలు అలా ఉంటుంది అనుకున్నాను. ఈ దండ, మిర్రర్స్ దండ చాలా పొడవు వచ్చి గుమ్మం చాలా హైట్గా ఉంటుంది కదా, చాలా కిందకి కరెక్ట్గా పైన నుంచి కిందకి బాగా సెట్ అయిపోయింది, బాగుంది. నేను వేస్తాను కదా గుమ్మానికి, అప్పుడైతే చూపిస్తాను. ఈ రెండు వచ్చేసి 140 రూపాయలు అనమాట. రీజనబుల్ రేట్ అనిపించింది నాకైతే. అలాగే ఇవి వచ్చేసి గుమ్మానికి వేసి ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఇవి కూడా 130 రూపాయలు అనమాట. ఒక్కొక్కటి 70 రూపాయలు అలా పడింది, 65 ఎంత పడింది అనమాట. బాగున్నాయి. అసలు ఇంత చీప్గా తక్కువ రేటుకి వస్తాయి అని అనుకోలేదు. 100 రూపాయలైనా కంపల్సరీగా కొనాలి కదా మనం ఇష్టపడ్డాయి. పర్లేదు అనమాట. 130 రూపాయలు. మిర్రర్స్ వచ్చేసి 140 రూపాయలు అనమాట. ఇంకా చాలా మంచి ఉన్నాయి అనమాట. నాకైతే ఇవి నచ్చి ఇవైతే తెచ్చుకున్నాను. బహుశా కుదిరితే ఇంకొకసారి ఇంకొక మోడల్ కూడా తెచ్చుకోవచ్చు అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక రెండు అలా ఒక రెండు సెట్లు కానీ ఉంటే పండగలకి అదొక రోజు, అదొకసారి ఇది ఒకసారి అలా వెయ్యొచ్చు. వరకైతే ఇవి నేను గాంధీ రోడ్లో తీసుకున్నాయి. అలాగే నేను డిమార్ట్లో చాలా సింపుల్గా వీడియో అయితే ఇంతైతే పెట్టాను, కాకపోతే చాలా సింపుల్గా అయితే తీసుకున్నాను అనమాట. ఈ నెలలో పెద్దగా అక్కడైతే ఏం తీసుకోలేదు, అంటే అంతకుముందు కొనేసుకున్నాం కదా, ఇంకా పెద్ద పెద్దాక ఎందుకులని.
ముఖ్యంగా ఏంటంటే డిమార్ట్కి వెళ్ళటానికి ఈ పీట అయితే తీసుకున్నాం అనమాట. ఈ పీట అయితే తీసుకున్నాను, బాగుంది. అంటే బయట సామాను కడుక్కోవటానికి వేరేదైతే విరిగిపోయింది, ఇంకా అందుకోసం అయితే దీనికోసం వెళ్ళాం. ఉంటుంది కదా మనకైతే వెళ్ళింది ఒకదానికోసం అయితే ఇంకొక రెండు అయితే కలుపుకొని తెచ్చుకుంటాం అనమాట. ఇదిగండి, ఇది వచ్చేసి చాలా స్టిప్గా చాలా బాగుంది. అంటే డిమార్ట్లోనే కాకుండా బయట గాంధీ రోడ్లో కూడా దొరుకుతాయి, కానీ నాకు అక్కడైతే నచ్చవన్నమాట. అంటే క్వాలిటీ ఉంటాయి, ఆ మనసుకి తృప్తి అనిపించిద్ది అనమాట. అక్కడ ఏది తీసుకున్నా కూడా చాలా క్వాలిటీ ఉంటుంది, చిన్న వస్తువు కూడా. అందుకే నేను కొన్ని ఏంటంటే నేను బయట తీసుకుంటాను, కొన్ని ఏంటంటే అంటే డిమార్ట్లో దొరకనివి మాత్రమే బయట అయితే తీసుకుంటాను. క్వాలిటీ ఉంటుంది అనమాట, ప్రతిదీ గట్టిగా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, రీజనబుల్ రేటుకి. ఇది కూడా చాలా స్టిప్గా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇలా 5 వచ్చినాయి అనమాట. ఇలాంటి కాళ్ళు అంటారు కదా వీటిని, విరిగిపోకుండా మధ్యలో కూడా ఇది వచ్చింది, బాగుంది. క్వాలిటీ ఉంది బాగా, చాలా గట్టిగా కూడా ఉంది. ఇదేంటంటే ప్లాస్టిక్లో ఏదో అంటారు అదనమాట, బాగుంది. ఇదిగో 200 రేట్ వచ్చేసి 299 రూపాయలు, అంటే 300 రూపాయలు ఇది. ఒక్కసారి కానీ కొనేసుకుంటే మళ్ళీ మళ్ళీ కొనే పని ఉండదు కదా, కనీసం 1 ఇయర్ వచ్చినా పర్వాలేదు. ఎండలు అయితే పెట్టకూడదు అనమాట, పగిలిపోతుంది. ఎంత క్వాలిటీ ఉన్నా ఎండలో పెట్టకుండా జాగ్రత్తగా అయితే వాడుకోవాలి. సామాను కడిగే ఇబ్బంది ఉందని దీనికోసం అయితే వెళ్ళాము డిమార్ట్కి. అందుకే కొంచెం లాగ్ అయితే తీసాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఫెస్టివల్ స్టార్ట్ అయింది కాబట్టి ఏమేమి వచ్చినాయో అని అలా ఒక చిన్న లాగ్ అయితే చేశాను. అలాగే ఇది ఒకటి అనమాట. ప్లేట్లు ఉన్నాయి కానీ నేను చాలా రోజుల నుంచి ఇది తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ అంచు కొంచెం వెడల్పుగా ఉంది, మోయినింగ్ ఉందన్నమాట అన్నం తినే ప్లేటు. ఈ అంచు తక్కువగా ఉన్న ప్లేట్లు అయితే నాకు బాగా నచ్చుతాయి అనమాట. అన్నీ ఏంటంటే కొంచెం 1-2 ఉన్నాయి కానీ వాటికన్నా కొంచెం అంచు కొంచెం పైకి ఉన్నాయి అనమాట. నాకేంటంటే ఇలా కొంచెం ఇదనేది కొంచెం తక్కువగా ఉంటే బాగుంటుంది. ప్రత్యేకంగా నా కోసం అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇది రేట్ వచ్చేసి 169 రూపాయలు, అంటే 170 రూపాయలు. బాగుంది. ఎప్పుడైనా మనం ఇలాంటి ప్లేట్లు తీసుకునేటప్పుడు కొంచెం వెనక్కి ముందుకి ఇలానే తీసుకోవాలి, టపా టపా అంటుంటాయి కదా, చాలా గట్టిగా ఉందన్నమాట. వేరు వేరే అయితే తీసుకున్నాను కానీ అన్నీ బాగున్నాయి, క్వాలిటీ ఉన్నాయి. 75 రూపాయలు కూడా ఉన్నాయి, బాగున్నాయి. కానీ అవైతే ఉంది అలాంటి ప్లేట్ ఒకటి, ఇలా ప్లెయిన్గా ఉన్న ప్లేట్ అయితే తీసుకుందామని ఇదైతే ఒకటైతే తీసుకున్నాను. అలాగే హర్షి పాప్కి చాకోస్ ఇవన్నీ 7 అయితే ఉన్నాయన్నమాట. 55 రూపాయలు 7 వచ్చేసి చాకోస్ అయితే తీసుకున్నాను. అలాగే ఇంకొక చిన్న కప్స్ అయితే తీసుకున్నాను.
ఈ కప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఏదన్నా కొంచెం చట్నీకి బాగున్నాయి అనమాట. చట్నీ వేసుకోవాలన్నా కొంచెం ఏదన్నా చిన్న చిన్న కర్రీస్ కొద్ది కొద్దిగా వేసుకొని తినటానికి బాగున్నాయి అనమాట. బ్లాక్ రెడ్ కాంబినేషన్ బాగుంటుంది కదా. నేను 21 రూపాయలు ఉందనుకుంటున్నాను. తర్వాత 13 రూపాయలు అనమాట. అయ్యో ఇంకో 2 తీసుకున్నా బాగుండేది అనిపించింది. బాగున్నాయి, కాకపోతే ప్లాస్టిక్ అయితే కాదు, కింద పడ్డాయి అంటే ఖచ్చితంగా పగిలిపోతాయి. బాగున్నాయి. అలాగే ఇదిగో హర్షి పాపకైతే ఈ రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకున్నాము, 35 రూపాయలు అనమాట. ఇవి చెప్పాను కదా, గుర్తులేదు, 13 రూపాయలు అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి 13 రూపాయలు. బాగున్నాయి, కలర్ కూడా బాగున్నాయి అనమాట. నిండుగా చూసేదానికి చూడండి నిండుగా ఎలా ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా నా ఇవి చెప్పాను కదా 35 రూపాయలు ఇవి. ఎన్ని వచ్చినాయి? 6 జతలు అనమాట. 1 2 3 4 5 6, 6 జతలు వచ్చినాయి, 35 రూపాయలు. ఆడపిల్లలు ఉంటే మనకి ఇంట్లో ఖచ్చితంగా ఇలాంటి రబ్బర్ బ్యాండ్లు అయితే ఖచ్చితంగా కావాలి. అంటే ఇలాంటివి కదా మోడల్ మోడల్ అయ్యి ఖచ్చితంగా కావాలి. 6 అయితే ఉన్నాయి, పర్లేదు అనిపించింది. అలాగే ఇంకా ఇవే అన్నమాట. ఇంతవరకు అయితే డీమార్ట్లో అయ్యి, అలాగే బయట షాప్లో అయితే ఇంతవరకు అయితే తీసుకున్నాను. అలాగే రేపు మనకి మంగళవారం, అంటే ఈ వీడియో పెట్టబోయేకి కొంచెం మంగళవారం కూడా వెళ్ళిపోద్దేమో. శ్రావణ మాసం రేపటి నుంచి మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం అయితే రానే వచ్చింది. ఆ గుమ్మాలు, ఇల్లు ఇవన్నీ నీట్గా రెడీ చేసుకోవాలి, పూజా మందిరం ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఇవన్నీ అయితే తెచ్చుకున్నాను నేను. అంటే ఇంటి ముందు బాగా కళగా ఉంటాయి కదా, బాగుండేది. అలాగే ఇంకా కొన్ని అయితే చెయ్యాలి నేను, ముగ్గులు వేయాలి, దర్వాజులు పూజించాలి, ఈ కార్యక్రమం ఉంటుంది. నాకు వీలైనంత వరకు వీడియో అయితే చేస్తాను. బయట షాపులు, డిమార్ట్ షాపులు ఇంతేనండి, ఇవైతే తెచ్చుకున్నాను అనమాట. అలాగే అమ్మవారు అంటే మనం వరలక్ష్మి వ్రతం రోజు మనం పూజ చేసుకోవడానికి అమ్మవారు బొమ్మ అయితే నేను అంటే ముఖం వరకు ఎంతవరకు ఉంటుంది కదా, అదైతే నేను అంతకుముందుకి 2 సంవత్సరాల క్రితం అయితే తెచ్చుకున్నాను. ఒకటి కానీ తెచ్చుకుంటే ఇంక ప్రతిసారి మనం అమ్మవారిని అయితే వరలక్ష్మి వ్రతం రోజు ముందు రోజు క్లీనింగ్ చేసుకొని ఆ పూజలకైతే ఉపయోగించుకోవచ్చు. అది ఉంది కాబట్టి ఇంక ఇవన్నీ తెచ్చుకోలేదు, ఇంక మళ్ళీ అయితే తీసుకోలేదు. అలాగే పువ్వులు కూడా తీసుకున్నాను, ఫ్రిడ్జ్లో అయితే ఉన్నాయి. అంటే రేపు పూజ చేసుకోవడానికి ఫస్ట్ సోమవారం మనకి స్టార్ట్ అవుతుంది కదా, శ్రావణ మాసం సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే మంగళవారం రోజు అయితే పూజ అయితే చేసుకుంటాను. అంటే నాకు శనివారం రోజు ఆదివారం రోజు క్లీనింగ్ అయితే కుదరలేదనమాట. సోమవారం ఆ రోజు క్లీనింగ్ అయితే చేసుకొని మంగళవారం అయితే ఫస్ట్ వారం కాబట్టి పూజ అయితే చేసుకుంటాను. చూస్తారు కదా, నేను బయట నుంచి షాప్లో ఏం తీసుకున్నాను, అలాగే ఆ డీమార్ట్లో కొన్ని తీసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా అయితే వచ్చాను. అసలు ఏం తీసుకోవాలనుకోలేదులే. ఇంకా గ్రాసరీస్ ఇవన్నీ, ఆయిల్ ఇవన్నీ తీసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే డీమార్ట్లో కాకుండా బయటే తీసుకుంటాను అనమాట. ఇవన్నీ లగేజీలు వేసుకొని తిరగలేక, అంటే వేరే పని కోసం కొంచెం మనీ పెట్టాల్సి వచ్చిందనమాట. అందుకోసం సింపుల్గా అయితే నేను ఈ షాపింగ్ అయితే చేశాను. సింపుల్గా ఏం కాదు, కనీసం అటు ఇటు 1000 రూపాయల దాకా అయితే అయినాయి అనమాట. ఇవన్నీ ఏంటంటే గుమ్మానికి తగిలించినప్పుడు అయితే చూపిస్తాను. ఇదే అండి ఈసారి ఈ నెలలో మా షాపింగ్ సింపుల్గా అయితే చేశాను. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు అనమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.